నమస్తే friends, welcome to Netitharam maguva channel. Friends, ఈరోజు వంకాయ నిల్వ పచ్చడి చూపిస్తున్నా. ఇది ఎక్కువగా యూజ్ అయ్యేది వర్కింగ్ ఉమెన్స్ కోసమే అండి. మార్నింగ్ డ్యూటీకి పోతాము, వంట చేసి వచ్చేసరికి కూర లేకపోతే ఏదో ఒక పచ్చడి ఉంటే వేసుకొని తినొచ్చు. ఈ పచ్చడి నెల రోజుల వరకు మనం బాటిల్లో పెట్టుకుంటే మనకి నెల రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది. ఇక వంకాయలు తీసుకున్నాను, ఒక 300 గ్రామ్స్ ఉంటాయి ఇవి. వంకాయల్ని సాల్ట్ వాటర్లో అయితే ఒక 5 నిమిషాల నుంచి బాగా కడుక్కోవాలి. కడుక్కొని తడి లేకుండా తుడుచుకొని ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టుకోవాలి. మనకి తడి ఉంటే పచ్చడి బూజు పడుతుంది. ఇంకా వీటి తొడిమెలల్లో అయితే మనకి తెలియకుండానే ఆరినట్టే అనిపించిన వాటర్ అనేది ఉంటుంది కాబట్టి తుడుచుకున్న తర్వాత ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టుకోవాలి. ఇవి ఆరేలోపు హాఫ్ టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూను ఆవాలు ఇవి వేయించుకోవాలి. వేగిన తర్వాత పక్కన చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు ఇక్కడ వంకాయలను అయితే కట్ చేసుకుంటున్నా నేను. వంకాయలు మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు అయితే కట్ చేసుకోవాలి. వంకాయల్ని కట్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసి కలిపి పెట్టుకోవాలి. అంటే కలర్ చేంజ్ అవుతాయి వంకాయలు అనేది. ఇక్కడ నాకు ఇంకా 2 వంకాయలు ఉండగానే నేను ఉప్పు పసుపు అయితే పట్టించిన వాటికి తర్వాత మిగతా 2 వంకాయలు కట్ చేసుకుని కూడా దాంట్లోకే వేసి కలిపేసుకుంటున్నా. ఇప్పుడు కలుపుకొని పక్కన పెట్టేసుకొని ఆల్రెడీ మనము మెంతులు ఆవాలు వేయించి పెట్టుకున్నాం కదా, చల్లారి ఉంటుంది. ఇప్పుడు పొడి చేసుకోవాలి.
ఇప్పుడు
ఒక 25 గ్రామ్స్ చింతపండు తీసుకొని ఒకసారి కడుక్కొని కొద్దిగా వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉప్పు పసుపు వేసి పెట్టుకున్న వంకాయలను దీంట్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ వంకాయలు ఫ్రై అవ్వడానికి 5 నిమిషాలు టైం అయితే పడుతుంది. స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోండి. వీటి కలర్ అయితే చేంజ్ కావాలి. వేగినాయి అనుకున్నప్పుడు మట్టుకే పక్కన ప్లేట్లోకి తీసుకోవాలి. వేగే వరకు అయితే వేగనివ్వాలి. మంచిగా మనకి వేగినాయి అనుకున్నప్పుడు నేను పక్కకి ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా. ఇంకా ఇదే ఆయిల్లోకి తాలింపు దినుసులన్నీ వేసుకోవాలి. ఇంకా ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, ఒక 5-6 ఎల్లిపాయలని కచ్చపచ్చగా దంచుకొని వేసుకున్నా. ఇవి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకుంటున్నా. ఇప్పుడు చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఎంతైతే వాటర్ వేసినామో అంత వాటర్ని మెత్తగా మనం పిసుక్కొని ఆ గుజ్జునైతే దీంట్లో వేసుకోవాలి. ఇంకా వాటర్ వేయొద్దండి, చిక్కగానే ఉండాలి మనకి చింతపండు రసము. దీంట్లో వేసుకొని ఇది బాగా ఫ్రై అయ్యి పైకి ఆయిల్ తేలే వరకు అయితే మనం దీన్ని ఉడకనివ్వాలి. ఇది బాగా ఉడికి మనకి పైకి ఆయిల్ తేలుతుంది అనుకున్నప్పుడే మిగతా ప్రాసెస్ చేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది పైకి తేలింది. ఇక్కడ 5 ml స్పూన్తో half tea spoon salt, 1 tea spoon ఫుల్గా మిర్చి పౌడర్, దంచి పెట్టుకున్న ఆవాల పొడి ఇవి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసినండి. ఆయిల్ పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మిర్చి పౌడర్ వేసినాను. తర్వాత ఇప్పుడు వంకాయలు కూడా వేసుకొని ఇప్పుడు స్టవ్ మీదకి వెళ్ళి దింపుకొని అయితే నేను కలుపుకుంటున్నాను.
ఈ
పచ్చడి మనకి నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. వంకాయ ఇష్టం ఉన్న వాళ్ళు ఇలా పచ్చడి చేసి పెట్టుకోండి. ఎప్పుడైనా మనకి కూర లేదు అనుకున్నప్పుడు ఇది వేసుకొని తినొచ్చు, టేస్ట్ అయితే బాగుంటుంది.